యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనం చదువుకుందాము. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన వారలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. తండ్రులారా, తల్లులారా, చిన్నలారా, పెద్దలారా, సిస్టర్స్ అండ్ బ్రదర్స్, యవనస్తులారా, స్త్రీలారా, పురుషులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వక ఆహ్వానిస్తున్నాం. మీరు శాంతి టీవీని చూస్తున్నారు. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, అనగా శాంతి టీవీ రీచ్ కాని ప్రదేశాలు, వేరే గుంటూరు జిల్లానో తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి, లేకపోతే ఈ ప్రాంతానికి వచ్చి, నెల్లూరు ప్రాంతానికి వచ్చి, నెల్లూరు, చిత్తూరు, లేకపోతే తిరుపతి జిల్లా, లేకపోతే ప్రకాశం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చూస్తున్న వారు ఉన్నట్లయితే, బంధువుల దగ్గరికి హాలిడేస్ టైంలో వచ్చి ఉంటూ అలా ఈ కార్యక్రమం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ అందరికీ ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాం. మీ ప్రాంతాల్లోకి శాంతి టీవీ రావడం లేదని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే, మీరు శాంతి టీవీ నెల్లూరు అని మీ మొబైల్లో, ఆండ్రాయిడ్ ఫోన్స్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు యూట్యూబ్లో ఈ ప్రోగ్రాం చూడొచ్చు. కాబట్టి ఇక్కడ 8 గంటల నుంచి ప్రతిరోజు 8 నుంచి 8:30, సాయంకాలము 4 నుంచి 4:30 వరకు టెలికాస్ట్ అవుతుంది. కనుక మీరు ఒక పని చేయొచ్చు, ఈ కార్యక్రమం అప్లోడ్ అవుతుంది కనుక ఇదే సమయంలో మేము చూడాలి అని మీరు ఆశించినట్లయితే 8 నుంచి 8:30 వరకు లైవ్ స్ట్రీమింగ్ ఇస్తారు. ఇక్కడ టెలికాస్ట్ అయిన సమయంలో మీరు చూడొచ్చు.
ఈ కార్యక్రమాలు చూస్తూ ఇంతవరకు ఒక్కసారి కూడా ఫోన్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీరు మొహమాట పడద్దు, నాతో ఫ్రీగా మాట్లాడచ్చు. మీరు పెద్దవాళ్ళైతే నన్ను ఒక చిన్నవాడిగా, కుమారుడిగా భావించి నాతో మీరు మాట్లాడచ్చు. లేదంటే మీరు చిన్నవాళ్ళైతే నన్ను ఒక అన్నయ్యలాగా, ఒక సోదరుడిలాగా భావించి, ఒక అంకుల్లాగా, ఒక తండ్రిలాగా భావించి నాతో వ్యవహరించి నాతో కొన్ని విషయాలు మాట్లాడాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఫస్ట్ సారి చూశారు, ఇదేదో బై మిస్టేక్ జరిగిందని నేను అనుకోవట్లేదు. It's God's plan behind this. కనుక ఈ కార్యక్రమాన్ని తరచుగా చూడడానికి ప్రయత్నం చేయండి. SHANTHI TV అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో సుమారు 9,000 వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి. నేను ఇచ్చేటువంటి సందేశాలు ఆదివారం కూడా Gideon Mission Church లేకపోతే he must increase అనేటువంటి ఆ యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. చాలా ప్రసంగాలు అందులో అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఆదివారపు ప్రసంగం, టౌన్ హాల్లో ఉద్యోగ కూడికల్లో ఇచ్చేటువంటి ప్రసంగాలు, ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. కనుక మీరు వాక్యాన్ని మీరు సంపాదించుకోవచ్చు. ఈ కార్యక్రమం 2020 నుంచి ఆరంభించాము. 2020, 2021, 2022, 2023, 2024, 2025, ఇది 6వ సంవత్సరం. అనగా 12 5లు 60, 60 నెలలు అయిపోయింది. 60 నెలలు అయిపోయి ఇది 5వ నెలలో ఉన్నాం. 65వ నెలలోని ప్రోగ్రామ్స్లో ఉన్నాం. ప్రతిరోజు వచ్చేటువంటి ఈ కార్యక్రమం ఇలా 70 నెలలుగా ఈ కార్యక్రమం చేస్తున్నాము అంటే చిన్న విషయం కాదు, దేవుని యొక్క కృప. కాబట్టి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో, నిన్న కూడా ఇదే సమయానికి టెలికాస్ట్ అయింది ఈ కార్యక్రమం. మీరు ఉదయం మిస్ అయిపోయినా, టీవీ సెట్లో మిస్ అయిపోయినా, లేదు అంటే స్ట్రీమింగ్ వచ్చేటప్పుడు మిస్ అయిపోయినా, సాయంత్రం మీరు 4 గంటల నుంచి 4:30 వరకు చూడవచ్చు. నిన్నటి ఎపిసోడ్లో యేసు ప్రభు యొక్క అధికారం, యేసు ప్రభు యొక్క అధికారం అని కాదు, యేసు ప్రభు యొక్క అధికారమే. దావీదు యొక్క గర్భములో నుంచి వచ్చేటువంటి ఒక వ్యక్తి సింహాసనం మీద కూర్చుండబెట్టబడడం ఆయన యొక్క అధికారం. దావీదు ఒక మంచి రాజు, సౌలు కన్నా గొప్ప రాజు. సౌలు గొల్యాతును చంపలేకపోయాడు, కానీ దావీదు గొల్యాతును చంపాడు. దాని వలన ఇశ్రాయేలు ప్రజల యొక్క, స్త్రీల యొక్క స్తుతిగానాలు తాను అందుకున్నాడు. సౌలు కూడా స్తుతిగానాలు ఉన్నాయి, కానీ కొద్దిగే, వందల కొలదే. కానీ దావీదుకు వేల కొలది, 10,000 కొలది. అనగా సౌలు కన్నా దావీదు గొప్పోడని నేను అనలేదు, కానీ ఆత్మీయుడు, హృదయానుసారుడు.
తన హృదయానుసారుడు సౌలు, దావీదు దేవుని హృదయానుసారుడు, సొలొమోను స్త్రీల హృదయానుసారుడు. ముగ్గురు రాజులు ఉంటే ముగ్గురు భిన్నంగా ఉన్నారు. సొంత హృదయానుసారుడు సౌలు, స్వర్గము యొక్క హృదయానుసారుడు దావీదు, స్త్రీల యొక్క హృదయానుసారుడు సొలొమోను. నువ్వు ఎలాంటి హృదయానుసారుడు? ఏ హృదయాన్ని? స్వర్గములోని తండ్రి యొక్క హృదయాన్ని అనుసరిస్తున్నావా, స్త్రీల హృదయాన్నా, లేకపోతే సొంత హృదయాన్నా? నీ నా హృదయం, నీ హృదయమైనా స్త్రీ హృదయమైనా అది ఘోరమైన వ్యాధి కలిగిందేమో, కానీ స్వర్గములోని తండ్రి అయిన దేవుని యొక్క హృదయం ఘోరమైన వ్యాధి ఏమాత్రం లేదు. అది బాగు చేయగలిగినటువంటి హృదయం అది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన సింహాసనాధికారం, సింహాసనం మీద కూర్చుండబెడతాడు. అనగా మత్తయి సువార్త 1వ అధ్యాయంలో చదివితే అబ్రహాము మొదలుకొని దావీదు వరకు, దావీదు మొదలుకొని యేసు ప్రభు వరకు 14 14 28, 14 3 42 తరాల గురించి చెప్పబడింది. అంటే కేవలం ఇన్ని తరాలు మాత్రమే అని కాదు, జస్ట్ మా తరాల్లోని ప్రాముఖ్యమైన వ్యక్తుల తరాల గురించి ప్రస్తావించబడింది. అంటే అబ్రహాము నుంచి ఒకవేళ 1000, 2000, 3000 సంవత్సరాల గ్యాప్ ఉండొచ్చు అబ్రహాము నుంచి యేసుక్రీస్తు వరకు. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అంటున్నప్పుడు అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన అనగా అబ్రహాము మనవుడైన అబ్రహాము కుమారుడైన దావీదు, లేదా అబ్రహాము మనవుడైనటువంటి యేసుక్రీస్తు అని చెప్పాలి. నేను దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం, దావీదు కుమారుడు అని యోసేపు పిలువబడ్డాడు. దావీదు కుమారుడైన యోసేపు అని స్వర్గపు దూత ఆయన్ని పిలిచాడు. దావీదు కుమారుడని, దావీదు పురమని, దావీదు యొక్క వరమని, దావీదు యొక్క సేవ అని, దావీదు యొక్క మరణమని, దావీదు యొక్క ప్రవచనమని, ఇలా దావీదు సంబంధించిన విషయాలు, దావీదు యొక్క సమాధి అని ఇలా మనం చూడగలుగుతున్నాం. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాటలు ఆయన యొక్క రాజ్యాధికారం. దావీదు 40 సంవత్సరాలు పరిపాలించాడు. హెబ్రోనులోను యెరూషలేములోను పరిపాలించాడు. అయిపోయింది 40 years. బాగుంది, సుదీర్ఘకాలమే. ప్రజాస్వామ్యం కాదు, రాజరిక వ్యవస్థ కాబట్టి 40 సంవత్సరాలు పరిపాలించాడు. ఇప్పుడు మన మధ్యలో ఉన్నది ప్రజాస్వామ్యమే కానీ రాజరికపు వ్యవస్థ కాదు.
చంద్రబాబు నాయుడు లేకపోతే జగన్మోహన్ రెడ్డో లేకపోతే ఇంకో 30-40 సంవత్సరాలు పరిపాలించే అవకాశం లేదు. నరేంద్ర మోడీ ఒక 40 సంవత్సరాలు పరిపాలించే అవకాశం లేదు. ఒకవేళ అవకాశం దొరికినా పరిపాలించలేడు. కారణం వృద్ధుడైపోయి ఆయన నడవలేకో కళ్ళు కనిపించకుండా చెవి ఇలా పోయినప్పుడు మరణించే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాళ్ళకి 40 సంవత్సరాలకి అవకాశం లేదు. పాత రోజుల్లో ఆ రాజరిక వ్యవస్థలో 40 సంవత్సరాలు పరిపాలించారు. 40 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉండొచ్చు, రాజకీయ ఆ పరిశ్రమలో ఉంటే ఉండొచ్చు, కానీ 40 సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం లేదు. కాబట్టి మనం నిన్న ఆలోచించిన విషయాలు, యేసు యొక్క అధికారము సింహాసనాధికారమని, సర్వాధికారమని, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించడానికి అందించబడిన అనుగ్రహించబడినటువంటి యేసు యొక్క సర్వాధికారములో నుంచి మనం పొందుకున్న స్వల్పాధికారాన్ని పట్టుకొని స్వల్పాధికారం ద్వారా మనం సేవ చేయవచ్చు. నాలుగోది సమస్త అధికారం, all authority, all powers were kept under his feet. ఆయన పాదముల కింద ఉంచి. స్తోత్రం, హల్లెలూయా. ఆయన పాదముల దగ్గర మరి ఉంది. ఆయన పాదములు పట్టుకొని ఒక ఆమె అత్తరు పూసింది. ఆయన పాదముల కింద అధికారం ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలా వీటి గురించి మనం నిన్న ఆలోచించాం. స్తోత్రం. ఒక మాట చదువుతాను. మీరు సిలువ వేసిన ఈ యేసుని, ఈ యేసు ప్రభువుని, ఈ యేషువా మెస్సియాని, మెస్సియా అనబడిన ఆయన ఈయనను దేవుడు ప్రభువుగాను, లార్డ్ అండ్ క్రైస్ట్ గాను, క్రీస్తుగాను, క్రిస్టోస్ గాను, అభిషక్తునిగాను నియమించెను. He appointed him as the Lord and Christ. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకోవాలి. అధికారం ఉంది మెస్సియాకు. మెస్సియా అధికారము అనేది ఒక ఊహ కాదు, అధికారం ఉంది అని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. స్తోత్రం. అది శాశ్వతాధికారమని, సర్వాధికారమని, సింహాసనాధికారమని, అది సమస్తాధికారమని, తాను తప్ప మిగతా అన్నిటినీ ఆయనకు లోబరిచాడని, నేను కూడా లోబడి ఉంటానులే అనుకోకుండా వాళ్ళు సమానమైపోయినప్పుడు లోబడ్డం అనేది నీకు లేదు. భార్యాభర్తల మధ్య సమానము అయినప్పుడు భార్యాభర్తకు లోబడ్డం కాదు, ప్రేమ. ప్రేమను బట్టి లోబడతాం. నువ్వు నాకు లోబడి ఉండాలి, వంగి నమస్కారం చేయాలని భార్య దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే ఎవడు ఒప్పుకుంటాడు?
లేదా మన ఇద్దరు సమానం కదా, నేనే వంగి వంగి నమస్కారం చేస్తానంటే అది మరి ఎబ్బెట్టుగా ఉంటుంది. ప్రేమను బట్టి ఒకరికొకడు దాసులై ఉండండి, బాసులుగా ఉండొద్దు, దాసులుగా ఉండండి. యేసు ప్రభు దాసరికం చేశాడు, సేవకత్వం చేశాడు, సేవక నాయకత్వం చూపించాడు, సర్వెంట్ లీడర్షిప్ను చూపించాడు. అది వేరే విషయం, మనం ఇప్పుడు వాటిలోకి వెళ్ళలేదు. కాబట్టి యేసు యొక్క అధికారం గురించి నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనం. Book of Acts of Apostle, 2nd chapter, verse 41.
కాబట్టి అతను వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినము
కాబట్టి పేతురు వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మం పొందారు. ఆ దినమందు, ఆ రోజు, ఆ వాక్యాన్ని అంగీకరించిన రోజు, అనగా ఆ పెంతెకోస్తు రోజు
ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు. వాడుక భాషలో కూడా చదువుకుందాం. స్తోత్రం. గత ఒక 4-5 ఎపిసోడ్ల క్రితం అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 41వ వచనం నుంచి 4 సందర్భాల్లో నేను వాక్యాన్ని బోధించడం, 4 సందేశాలు అందించడం జరిగింది. ఇది ఒక 5వ సందేశం. సరే, ఏదేమన్నప్పటికీ 41వ వచనం. స్తోత్రం. Those who believed the word, ఆయన వాక్యమును అంగీకరించిన వారు కాదు, ఆయన వాక్యమును విశ్వసించిన వారు. Those who believed the word, those who believed the word of God delivered through Peter. అనగా పేతురు ప్రసంగించినటువంటి దేవుని వాక్యమును విశ్వసించిన వారు ఏమైంది? That day numbered. ఎంతమంది వీళ్ళు చేతులెత్తిన వాళ్ళు, ఎంతమంది విశ్వసించింది, ఎంతమంది అంగీకరించింది కౌంట్ చేశాడు. ఎవరు ఒకరిని కౌంట్, హలో మీరు వెళ్ళి కౌంట్ చేయండి. 3000 మంది. దేవుని స్తోత్రం. ఇక్కడ రాయబడింది, the word that day number 3000, they were all baptized. అందరూ బాప్తిజం పొందారు. ఇప్పుడే కాదండి, ఈరోజు వాక్యం విన్నాం అప్పుడే బాప్తిజం తీసుకుంటే ఎలాగా, ఇంకో 1 year తర్వాత, 2 years తర్వాత, 3 years తర్వాత. నో. ఏం జరిగింది? ఏ రోజు రక్షించబడ్డారో ఆ రోజే బాప్తిజం తీసుకున్నారు. And added to the church. స్తోత్రం. Although the word church is not in the text, it is implied. They were converted by the message of Peter and brought into the fellowship of the believers. ఆ విశ్వాసుల యొక్క సహవాసములోకి చేర్చబడ్డారు 3000 మంది. 120 మంది యొక్క మేడగదిలో కూర్చొని 9 రోజులు ప్రార్థన చేసిన వారి యొక్క సహవాసంలో కలుసుకున్నారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ ప్రకటించబడిన వాక్యం. వాడుక భాషలో కూడా చదువుకుందాం. 2వ అధ్యాయం 41వ వచనం.
అతని సందేశాన్ని అంగీకరించిన వాళ్ళు బాప్తిసం పొందారు.
అతని సందేశాన్ని దేవుని స్తోత్రం.
ఆ రోజు సుమారు 3000 మంది విశ్వాసులుగా చేరారు.
ఆ రోజు ఖచ్చితంగా 3000 మంది అని కాదు, సుమారు 3000 మంది అంటే నియర్లీ 3000. అలాగని 3,500 అని కాదు, అంటే ఒక మంచి నంబరే. 3000 సంఖ్య అంటే ఇంచుమించు 3000 అనుకున్నా it's a good number. Good number of people were God saved by the message, a single message of Apostle Peter. దేవుని స్తోత్రం. అపోలజెటిక్గా ఆయన మాట్లాడాడు, విశ్వాస నిరూపణ వాదముతో మాట్లాడాడు. యూదుల వాదాన్ని, యూదుల యొక్క విధానాల్ని ఖండిస్తూ ఆయన మాట్లాడాడు. లేఖనాల్ని ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడాడు. తన మాటలకి, తన ప్రసంగానికి యోవేలు యొక్క మెసేజ్ ఆధారం. తన మాటలకి, తన సందేశానికి దావీదు యొక్క మెసేజ్ ఆధారం. హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ప్రకటించబడిన వాక్యం ఏం వాక్యం? ఇక్కడ చూడండి ఒక మాట, అతని వాక్యము అంగీకరించిన వారు, అతని సందేశం, his message, his word. పౌలు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు, నా సువార్త ప్రకారం ఒక దినముందు, న్యాయ విమర్శ దినముందు, తీర్పు దినమందు, లేకపోతే ఒకరోజు నా సువార్త ప్రకారము దేవుడు మిమ్మల్ని విమర్శిస్తాడు. అంటే నా సువార్త అంటే పౌలు సువార్త అని కాదు, పౌలు ప్రకటించిన యేసు సువార్త అని అర్థం. ఇక్కడ రాయబడిన మాటలు, అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిజం పొందారు. అతని వాక్యం ఏంటి? అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 15వ వచనం. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 15వ వచనం.
ధర్మశాస్త్రమును, ప్రవక్తల లేఖనములను చదివిన తరువాత సమాజ మందిరపు అధికారులను, సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యం చెప్పవలెనని విన్న యెడల చెప్పుడని వారికి వర్తమానం చేసిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. After the reading from the scrolls of the books of Moses and the prophets, the leader of the meeting sent Paul and Barnabas a message saying, "Brothers, do you have a word of encouragement to share with us?" బోధ వాక్యము అని రాయబడింది. If so, please feel free to give it to us. బోధ వాక్యము అని చెప్పబడిన దానికి the word of encouragement అని చెప్పబడింది. అనగా ప్రోత్సాహకరమైన మాట ఏదైనా మీ దగ్గర ఉంటే, దేవుడు మీకు బయలుపరిచినటువంటి ప్రోత్సాహకరమైన మాట ఏదైనా ఉంటే షేర్ చేసుకోవడానికి మీకు టైం ఇస్తున్నాం, ఒక 5 నిమిషాలు ఇస్తున్నాం, 10 నిమిషాలని కాదు, మీకు సమయం ఇస్తున్నామని చెప్పారు. And after the reading of the law and prophets, the rulers of the synagogue sent to them saying, "Brother, if you have any word of consolation for the people, you may say it." బోధవాక్యం అని కాదు, the word of consolation, the word of encouragement. అనగా దేవుని వాక్యము ఎటువంటిదంటే, it's a word of teaching, exhortation, it's a word of encouragement, it's a word of consolation. ఆదరణ వాక్యము మీ దగ్గర ఉంటే మీరు చెప్పండి, ప్రోత్సాహకరమైన వాక్యాలు ఉంటే చెప్పండి, స్పిరిచువల్లీ పాజిటివ్ వర్డ్స్ ఉంటే చెప్పండి. అంటే కన్ఫెషన్స్ చేయండి అని కాదు, ప్రాస్పరిటీ థియాలజీ చెప్పండి అని కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రకటించబడిన వాక్యము ఏంటి? ప్రకటించబడిన వాక్యము ప్రభావితము కలిగి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని రూపాంతరపరుస్తుంది. వస్తువులు ఇవ్వడం వల్ల, లేదా బిస్కెట్లో, దుప్పట్లో, బియ్యమో, డబ్బులో ఇవ్వడం వల్ల ప్రజలు మారడం లేదు. మారారు అనుకుంటే మన భ్రమ అంతవరకే. కాకపోతే మనం ప్రేమిస్తున్నాం కాబట్టి ఈ వస్తువులు ఇస్తున్నాం అంతవరకే. వాళ్ళని మార్చడం కోసం కాదు. రైస్ ఏం మారుస్తుందండి? రైస్ ఉడకబెట్టుకొని తిన్నాం, దాంతో కూరలు కలుపుకొని తిన్నాం, అది మార్చదు. అది శరీరాన్ని ఏమన్నా మారుస్తుందేమో, తిని ఏమన్నా బలాన్ని కలిగించి అలాంటి మార్పు తెస్తుంది. ఆత్మలో ఏం మార్పు తెస్తుంది అది? మనం మాట్లాడుకునే కన్వర్షన్ అనేది, మార్పు అనేది, రూపాంతరం అనేది, మారు మనసు అనేది లోపలదే కానీ బయటది కాదు. నల్లగా ఉన్నోళ్ళు తెల్లగా అయ్యారు, తెల్లగా ఉన్నోళ్ళు నల్లగా అయ్యారు, ఇది కాదు. పొడుగుగా ఉన్నోళ్ళు పుట్టారు, లేకపోతే నల్ల రంగు ఉన్నవాళ్ళు తెల్ల రంగు, లేకపోతే తెల్ల రంగు ఉన్నవాళ్ళు, ఇవన్నీ కాదు. బాహ్యమైనటువంటి రిజల్ట్స్ కాదు మనం ఆలోచించేది. ఒకటి పేతురు వాక్యాన్ని గురించి ఆలోచిస్తే అది బోధ వాక్యము, అనగా అది ప్రోత్సాహకరమైన వాక్యము, లేకపోతే ఆదరణ కలిగించేటి వాక్యము. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, అక్కడే రెండో అధ్యాయం 40 వచనం రాయబడింది. వారికి అనేకమైన విధములైన మాటలతో వారికి సాక్ష్యం ఇచ్చి, అనేక విధమైన మాటలతో సాక్ష్యం ఇచ్చి, బోధ వాక్యం. రెండో వాక్యం ఏంటి? అతని వాక్యమును అంగీకరించిన వారు అని చెప్తున్నాడు. అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 26వ వచనం.
సహోదరులారా, అబ్రాహాము వంశస్థులారా, దేవునికి భయపడువారులారా, ఈ రక్షణ వాక్యము
ఈ రక్షణ వాక్యము,
మన యొద్దకు పంపబడి ఉన్నది.
దేవుని స్తోత్రం. ఏం పంపబడిందంట? రక్షణ వాక్యము అంటే ఏంటిది? ఫెలో జూస్, తోటి యూదులారా, అబ్రహాము వారసులారా, అబ్రహాము పిల్లలారా, అబ్రహాము సంతానమా, and all those among you who worship the and reverence God, this message of life has been sent for us all to hear. The message of life అని అరామిక్లో తర్జుమా చేయబడింది.
గ్రీకులో the message of salvation, రక్షణ వాక్యం. అరామిక్లో మెసేజ్ ఆఫ్ లైఫ్. గుర్తుపెట్టుకోండి, రక్షణ అన్న చోటల్లా గ్రీకు భాషలో సొటేరియో అని చెప్పబడిన రక్షణ అనే మాట, రక్షణ సువార్త, రక్షణ వాక్యము, రక్షణ అని ఉన్న చోటల్లా అరామిక్లో లైఫ్, జీవము అని తర్జుమా చేశారు. రక్షణ అంటే దైవికమైన జీవము, రక్షణ అంటే నూతనమైన జీవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, అతని వాక్యమును అంగీకరించిన వారు, అతని బోధ వాక్యమును అంగీకరించిన వారు, అతని రక్షణ వాక్యమును అంగీకరించిన వారు. రక్షణ శాస్త్ర వాక్యం అని కాదు, రక్షించబడడానికి శక్తి కలిగిన వాక్యము, రక్షించుటకు శక్తి కలిగినటువంటి లేఖనాలు బాబు తిమోతి అని పౌలు గారు చెప్పారు. ఇది పౌలు గారు చెప్పారు, నేను అంటలేదు, పేతురు వాక్యం. నా వాక్యం వినండి అన్నాం అనుకో, ఏంది నీ వాక్యం అయితే మేము వినేది అంటారు. దేవుని వాక్యం విందామంటే మీకేం అభ్యంతరం లేదు. నా వాక్యం తర్వాత ఇంకొక ఆయన వాక్యం వస్తుంది, ఆ వాక్యం వినండి, మీ వాక్యాలు మాకెందుకండి మీరు అంటారు. దేవుని వాక్యం ఇది, మా వాక్యం కాదు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 3వ వచనం.
కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుతూ అక్కడ బహుకాలం గడిపిరి.
ప్రభువుని ఆనుకొని
ప్రభు వారి చేత సూచకక్రియలను అద్భుతములను చేయించి తన కృపా వాక్యములకు సాక్ష్యమిచ్చుచుండెను.
కృపావాక్యము, వాక్యమే, బోధవాక్యము, రక్షణ వాక్యము, కృపావాక్యము అని రాయబడింది. Many trusted in the Lord for he backed up his message of grace. స్తోత్రం. మెసేజ్ ఆఫ్ గ్రేస్ అని కాదు, అనగా కృపావార్త అని కాదు, కృపా సందేశము. అరామిక్లో కృపా సందేశం అని కాదు, the manifestation of grace అనగా కృపా ప్రత్యక్షత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. The Greek word for grace, charis, means which brings delight, joy, pleasure and sweetness. అనగా కృప అంటే మనకు ఆనందాన్ని, మాధుర్యాన్ని అనుగ్రహించేటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుకుంటారండి, పరిశుద్ధాత్మ యొక్క వరాలు పొందుకుంటారు అని చెప్పాడు పేతురు గారు. అనగా కృపను గురించినటువంటి, కృప ద్వారా లభించేటువంటి పరిశుద్ధాత్మను గురించి చెప్పాడు. అది కృపావాక్యము. వాక్యమే. వాక్యాన్ని వేరు వేరు విధాలుగా ఎలా చెప్పారు అని చెప్పడానికి చెప్తున్నాను నేను. ఒకటి అది బోధవాక్యమని, రెండవది రక్షణ వాక్యమని, మూడవది కృపావాక్యమని. స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. చదవండి రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 9వ వచనం, రోమా 9:9.
వాగ్దాన రూపమైన వాక్యం ఇదే.
ఏ వాక్యం అంటే ఇది? వాగ్దాన రూపమైన వాక్యం. It is a word. But ఎటువంటి వర్డ్, ఎటువంటి వాక్యము? వాగ్దాన రూపమైన వాక్యము. For God promised Abraham, now this is time, for in 9 months your wife Sarah will have a son. ఇక్కడ వాగ్దాన వాక్యము అని కానీ ఎటువంటి మాట లేదు. It's confirm that is not merely because of God's promise are counted. And ఏం వాక్యం అది? దేవుని స్తోత్రం. వాగ్దానముతో కూడుకున్న వాక్యం. వాక్యాల్లో వాగ్దానాలు లేవా? ప్రవచనము వాగ్దానాత్మకమైనది కాదా? పాత నిబంధనలో వాగ్దానాలు లేవా? కొత్త నిబంధనలో వాగ్దానాలు లేవా? దేవుని స్తోత్రం. వాగ్దానముతో కూడుకున్న ఆజ్ఞ ఉంది. వాగ్దానముతో కూడుకున్న వాక్యం, వాగ్దాన రూపమైన వాక్యం. దాని గురించి 9వ అధ్యాయము స్తోత్రం. ఇది for this is the word of the promise, about this time next year I will visit you and Sarah will have a son. The word of the promise, వాగ్దాన వాక్యం, దైవికమైన వాగ్దాన వాక్యము అక్కడ రాయబడింది. 39వ వచనం. ఈ వాగ్దానము అనగా ఈ సువార్త వాగ్దానము, the promise of the gospel అనగా పేతురు ఏమి బోధించాడు, పేతురు వాక్యం అంటే ఏంటి, పేతురు బోధించిన వాక్యం ఏంటి అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. స్తోత్రం. 4 విధాలుగా నేను చెప్పాను. ఒకటి, అది బోధ వాక్యమని, రెండోది రక్షణ వాక్యమని, మూడోది కృపావాక్యమని, నాలుగోది వాగ్దాన రూపమైనటువంటి వాగ్దాన వాక్యమని. వాగ్దానాలు చాలా ఉన్నాయి. వాగ్దానాలన్నీ మనకే, వాగ్దానాలే మనం స్వతంత్రించుకోవాలి. క్రీస్తులో ఉన్న వాగ్దానాలన్నీ అవును అంటే అవును అన్నట్టుగా ఉన్నాయి. అవునంటే కాదు అని, కాదంటే అవునని కాదు. దేవుని స్తోత్రం. ఆమేన్ అన్నట్టుగా ఉన్నాయి అని మూల భాషలో ఉంది. అవునన్నట్టుగా ఉన్నాయంటే ఎస్ అంటే ఆమేన్ అని అర్థం. అవునుగాక ఏదైనా చెప్పినప్పుడు ఆమేన్ అంటాం. దేవుడు మీకు ఒక ఇంటిని ఇచ్చును గాక ఆమేన్ అంటాం. దేవుడు మీ ప్రార్థన ఆలకించును గాక అంటే ఆమేన్ అంటాం. దేవుడిని స్వస్థపరచును గాక అంటే ఆమేన్ అంటాం. అలా జరగాలని, ఆ వాగ్దానం నెరవేరాలని కోరిక. తదాస్తు అన్నాం. అది అలాగే జరగని, let it be, let it be done అని అర్థం. దేవుని స్తోత్రం. కాబట్టి పేతురు యొక్క వాక్యాన్ని అంగీకరించిన 3000 మంది. స్తోత్రం. దేవుని వాక్యాన్ని అంగీకరిద్దాం, ప్రభు వాక్యాన్ని అంగీకరిద్దాం. ప్రభు సేవకులు బోధిస్తున్నప్పుడు ప్రభు వాక్యమనే భావిద్దాం. వాళ్ళ వాక్యమని కాకుండా మనుషుల వాక్యమని ఎంచక దేవుని వాక్యమని ఎంచి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.